హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఉదయాన్నే కోయిల కూస్తూ ఉంది. రోజు అంతేనండి, ఉదయాన్నే లేచి కూస్తూ ఉంటుంది. పల్లెటూరులో కోడి కూతకి లేస్తారు కదా, అలా మేము కోయిల పాటకైతే నిద్ర లేస్తున్నాము. ఎంతో ప్రశాంత హాయిగా ఉంటుంది. మా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసి పంపడానికి నిద్ర లేపుతున్నాను. ఇంకా పడుకుంటాను పడుకుంటానని మారం చేస్తున్నారు. స్కూల్కి లేట్ అయితే మాత్రం మమ్మీ నీ వల్లే లేట్ అయిపోయింది, నువ్వే లేటుగా తీసుకొచ్చావు నన్ను అనేసి మా పాప అంటుంది. లేసేదేమో లేటుగా లేస్తుంది, మా రీజన్ మాత్రం మా ఇంకైతే పిల్లల్ని అయితే నిద్ర లేపి స్నానాలు అయితే చేసి రెడీ చేశాను స్కూల్ పంపడానికి.
మీద చెప్తుంది.
మా పాప మాట్లాడుతుంది, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము స్కూల్కి వెళ్తున్నాం. టిఫిన్ తినేసి వెళ్తున్నాము స్కూల్కి. అక్కడ మేము ఫోటో తీసుకోవాలి, వాళ్ళు అది కట్టిస్తారు. బాయ్.
ఇంకా అయితే మా పిల్లల్ని స్కూల్కి తీసుకోపోతా ఉంటే వాళ్ళు రైమ్ చెప్తా ఉన్నారు తెలుగులో, ఇంకా పాడుకుంటా పోతా ఉన్నారు. ఇంకా అయితే స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసాను. పొయ్యి మీద అయితే అన్నము, గుడ్లు, ఉల్లగడ్డ అయితే వేసాను. రసం కూడా పెట్టేశాను. కూరకి ఆనియన్స్, టమోటాలు అయితే తరిగి పెట్టుకున్నాను. గుడ్లు, ఉల్లగడ్డలు అయితే ఉడికిపోయాయి. అవి తొక్క తీసి పక్కన పెట్టాలి. ఇంకా అయితే సింపుల్గా రెసిపీ అయితే చేసేస్తాను. మేమైతే ఎక్కువ స్పైసీస్ ఏమీ యాడ్ చేయమండి, సింపుల్గా చేసేసుకుంటాం. పిల్లలు కూడా తినాలి కదా, వాళ్ళకి కారం ఉంటే తినరు, అందుకని సింపుల్ ప్రాసెస్లో చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. మేమైతే ఏం చేస్తామంటే ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేస్తాను. తర్వాత ఆనియన్స్, చిన్న వెల్లుల్లిపాయ కొన్ని రెండు మూడు వేస్తాను. తర్వాత టమోటాలు యాడ్ చేసి బాగా వాడ్చుకున్న తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి, మిరప్పొడి అన్నీ వేసి కొంచెంసేపు వాడనిచ్చి నీళ్ళు పోస్తాను. నీళ్ళు పోసేసి ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా ఉల్లగడ్డ, గుడ్లు, అవి అయితే దాని ఇంట్లో వేసేసి ఇంకా బాగా గుజ్జుగా రానిచ్చిన తర్వాత అయితే దించేస్తాను. ఇదే అండి సింపుల్ ప్రాసెస్ మేము చేసుకునేది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కారం ఎక్కువ వేయం కాబట్టి, ఏం మసాలాలు కూడా యాడ్ చేయం కాబట్టి ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇష్టమైంది ఈ రెసిపీ ఒకటే. అందుకే ఎక్కువ మా ఇంట్లో ఇదే ఎక్కువ చేస్తాము. ఇంకా పులుసులు అవి ఏం తినరు. ఇంకా సరేలే గుడ్లు రెండే ఉన్నాయండి, ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పుడు తెచ్చుకుందాంలే అనేసి ఇంకా ఉన్నాటివి రెండు వేసాను. ఇంకా తా తాలింపు కూడా ఒక ఉంటే నంచుకొని తింటారనేసి దొండకాయలు ఉంటే అవి తాలింపు చేశాను. ఇంకా పిల్లలకు కూడా అన్నం కలిపేసాను లంచ్కి, లంచ్ బాక్స్లో పెట్టేదానికి. ఇంకా అయితే లంచ్ ప్యాక్ చేస్తూ ఉన్నాను. మా ఆయన అయితే పూరి వడలు తెచ్చుకున్నాడు బయట నుంచి. ఇంకా వడ నిహాల్కి ఇష్టం కదా, లంచ్లో ప్యాక్ చేసి తింటాడు స్కూల్లో అనేసి అన్నాడు. ఇంకా సరే అని పాపకైతే అన్నము ఉల్లగడ్డ ఇష్టం కాబట్టి ఉల్లగడ్డ ఎక్కువ పెట్టాను. బాబుకైతే అన్నము వడ అయితే పెట్టాను. తిన్నాడో తినలేదో ఏమో, ఇంకా ఇంటికి వస్తే చూడాలి. ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి తినడు. ఇంకా మా పాప అయితే లంచ్లోకి యాపిల్స్ కోసి పంపి మమ్మీ, అవి కూడా తోలు తీసి పంపి అన్నది. మా పాప అయితే తోలు అనలేక తోకది తోకది అంటుంది. కొన్ని మాటలు పిల్లలు మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. తో తాక కాదు నాన్న, పీలు లేకపోతే తొక్కాను అని చెప్తే కూడా అట్టే అంటుంది. ఇంకైతే యాపిల్స్ కూడా కోసి పెట్టి ప్యాక్ చేసేసాను. ఇంకా ప్యా లంచ్ కూడా ప్యాక్ అయిపోయింది కదా, ఇంకా పైకి వెళ్ళి గుడ్లు ఉంటే వాష్ చేసి పైన ఎత్తుకోపోయి ఆరేసేదానికి వెళ్ళాను. ఇంకా ఆడ చెట్లు ఉన్నాయి కదా, వాటర్ అన్నీ పోసాను. ఈ చిక్కుడు చెట్టు అయితే ఎక్కువ పూలు పూస్తున్నాయి కానీ కాయలు కాయడం లేదండి. ఒక త్రీ మంత్స్ అయింది పూలు పూస్తూ ఉన్నాయి, అసలు కాయలు కాయడం వల్ల. ఒక కాయ ఏమో కాసింది. రోజా చెట్టు కూడా చిన్న మొగ్గ వేసింది. ఈ ఫ్లవర్స్ ఎప్పటి నుంచో కుండీలోనే ఉంది కానీ ఎక్కువ పూలు పూయదు, అప్పుడప్పుడు కొన్ని పూలు పూస్తుంది. ఇదే చెట్టు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, చూపిస్తాను చూడండి అది ఎన్ని పూలు పూసిందో. కుండీలో పెరిగిన మొక్కకేమో కొద్దిగానే, నేల మీద ఎక్కువ సాంద్రత ఉంటుందో ఏమో తెలియదు కానీ ఎక్కువ పూలు పూస్తున్నాయి. అంతేనండి, కుండీలో ఎంత పెంచినా భూమిలోటివే బాగా వస్తాయి అంటారు కదా, అంతే. ఇంకా అయితే గ్యా తమలపాకు చెట్టు కూడా బాగా చిగురిచ్చేసి బాగా వచ్చింది. గ్యాస్ గలీజ్గా ఉందనేసి ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను. అంతేనండి ఈరోజు అయితే వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా మన్ మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.